లడ్డూలు తయారీ: అరకిలో శనగపిండిలో చిటికెడంత సోడా వేసుకొని గరిటె జారుగా పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పాన్ పెట్టుకొని షుగరు ముప్పావు కిలో తీసుకున్నాను నేను. దాంట్లో గ్లాసు వాటర్ పోసుకొని ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బూందీ వేసుకోవాలి. బయట పట్టుకుంటే క్రిస్పీగా ఉండాలి, కొంచెం టచ్ చేస్తే మెత్తగా ఉండాలి. ఈ విధంగా బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. పాకం అనేది మనకి తీగ పాకం రావాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కాజు, కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. పాకంలో కొంచెం చిటికెడంత కర్పూరం వేసుకోవాలి. ఇప్పుడు కొంత బూందీని తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. పాకంలో ఇలాచీ పౌడర్ వేసి మన బూందీని డ్రై ఫ్రూట్స్ని అంతా వేసి మిక్సీ చేసుకొని ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. అరకిలో పిండితో మనం చేసుకుంటే ఇవి కరెక్ట్గా 50 లడ్డూలు అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.